ఎంటర్టైన్ చేయడానికి మెస్మరైజ్ చేయడానికి ఫేమస్ మిమిక్రీ యాక్టర్ అండ్ డబ్బింగ్ ఆర్టిస్ట్ మన ముందుకు వస్తున్నారు ఆల్రౌండర్ రవి గారు టు ప్లీజ్ జాయిన్ ది స్టేజ్ గెట్ రెడీ టు బి సర్ప్రైజ్డ్ బై హిస్ మిమిక్రీ జై చిరంజీవా జై పవర్ స్టార్ జై మెగా పవర్ స్టార్ థ్యాంక్ యూ సో నాకు సమయం చాలా తక్కువ ఉంది మరి ఇంత గొప్ప అవకాశం ఇంత గొప్ప వేదికపైన నాకు తక్కువ సమయం ఉంది కాబట్టి ఈరోజు నేను చేయబోయే కాన్సెప్ట్ ఏంటంటే బ్రీత్లెస్ మిమిక్రీ దాదాపుగా ఇన్ సెకండ్స్లో వాయిసెస్ చేంజ్ చేయడం దీని మీద నేను ఫోర్ వరల్డ్ రికార్డ్స్ చేశాను మై సెల్ఫ్ ఆల్రౌండర్ రవి నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అండ్ మూవీ డబ్బింగ్ ఆర్టిస్ట్ సో దీని మీద నేను చేసిన వరల్డ్ రికార్డ్స్ లైవ్లో మీకోసం ప్రజెంటేషన్ ఇస్తాను ఎల్ఈడి స్క్రీన్ మీద బ్యాక్గ్రౌండ్లో ఇమేజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి దానికి నేను వాయిస్ ఇస్తాను సెలబ్రిటీస్ అందరు కూడా వచ్చి మన మెగాస్టార్ గారికి బర్త్డే విషెస్ తెలియజేస్తే ఎలా ఉంటుంది ఏమండి ఈరోజు ఈ కార్యక్రమంలో విచ్చేసిన వంటి అందరికీ కూడా ఈరోజు చిరంజీవి గారు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలుసు ఏమండి అందరికీ నమస్కారం మీ గరిగి బాటి ఈరోజు చూస్తున్నామా మెగాభిమానులు అందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారంటే చిరంజీవి గారు ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉంటారు మీ గరిగి బాటి జై శ్రీ జై సర్వే జన సుఖినో భవంతు సంతోషంగా ఉండాలంటే మనిషి ఆధ్యాత్మికంగా ఉండాలి జై చిరంజీవ ఐ ప జై నమస్కారం ఆరోగ్య సూత్రాలకి స్వాగతం అందరూ కూడా సంతోషంగా ఉండాలంటే చిరంజీవి సినిమాలు చూడాలి ఎంత మంచిది ఆరోగ్యానికి అరవై సూత్రాలు ఉన్నాయి కదా అందరూ సంతోషంగా జీవితంలో ఒక కురవాడు ఉన్నాడు అతను పంతొమ్మిది వందల యాభై ఐదులో జన్మించాడు నుంచి వచ్చాడు ఇండస్ట్రీలో అడుగు పెట్టాడు ఎన్నో విజయాలు సాధించాడు అతను ఎవరో కాదు మన కొడుదల చిరంజీవి గారు ఇండియా ఈస్ ద మోస్ట్ బ్యూటిఫుల్ కంట్రీ ఐ లవ్ మై ఐ లవ్ ఇండియన్ సినిమా ద లెజెండరీ యాక్టర్ డి కొదల చిరంజీవి గారు హ్యాపీ మిత్రం సే సి

చిరంజీవి చిరంజీవి అని కొట్టుకుంటుందని చెప్తా ఉన్నాను ఈ ఈరోజు ఏం మాట్లాడుతున్నారయ అందరు గట్టిగా విజులయ్యండి ఈరోజు చెప్తా ఉన్నాను చిరంజీవి గారు పుట్టినరోజు అంటే మామూలుగా ఉండదు నేను కూడా ఆయన అభిమాన్యా ఆయన సినిమాలు చూస్తూ ముందుకెళ్లాలని మరోట అరే బాబు ఈ రోజు చూస్తా ఉన్నావురా బాబు మెగాస్టార్ సినిమాట నేను కూడా రోజుల్లో డాన్సులు చేశాను అందరు కూడా చాలా సంతోషంగా ఉండాలి అభిబడ్డ టు యూ మెగాస్టార్ చిరంజీవి గారు థ్యాంక్ యూ నేను ముందే చెప్పాను తమ్ముళ్ళు ఆ రోజే చెప్పాను తమ్ముడు పవన్ కళ్యాణ్ చెప్పే అమ్మయ్యాడు అన్న అన్నయ్య సింగ్ తోటి ఆ మాదిరిగా చూస్తే ఆంధ్ర తెలంగాణ కాదు మెగాస్టార్ అంటే ఇండియా స్టార్ ఆ విధంగా ముందుకు వెళ్ళాలి కేల్కతం ఆ పద్ధతి రాహుల్ ఇది సైడ్ జరుగు ఇట్లా అయితే అవుతుంది బంగారు తెల అన్న వచ్చాడు అన్న విన్నాడు అన్న చూశాడు అని చెప్తా ఉన్నాను ఈ రోజు ఈ రోజు పుట్టిన జరుపుకుంటున్న మెగాస్టార్ అన్నకి హృదయపురం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా పాదయాత్ర అంటే ఏంటండి పాదయాత్ర అంటే ఈ రోజు పుట్టినరోజు చిరంజీవి గారికి నా చూశారు కదా అసలుకే మెగాస్టార్ చిరంజీవి గారికి మెగాస్టార్ అని పేరు పెట్టింది అన్నా అవునా కదా జ్యోతి సో ఇలా ఎన్నో ఉన్నాయి థ్యాంక్ యూ సో మచ్ నో టైం అండ్ అండ్ వెరీ స్పెషల్ థ్యాంక్స్ టు ఈ రోజు నేను ఎఫ్ త్రీ సినిమాలో నేను ఫస్ట్ టైం స్క్రీన్ మీద కనబడి నేను డబ్బింగ్ చెప్పడానికి అండ్ ఎఫ్ త్రీ టాయిస్ కి నేను డబ్బింగ్ చెప్పడానికి అవకాశం ఇచ్చిన అనిల్ రావుపుడి గారి ముందుగా ఈ ప్రదర్శన చేయడం చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ థ్యాంక్ యూ జై మగేష్ సార్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ఛండి